అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన చారిత్రాత్మక స్థలాన్ని చూడబోతున్నాం. అది మరేమిటో కాదండి, మచిలీపట్నం St. Andrew's chuch. ఈ చర్చి యొక్క చరిత్రను చూస్తే మచిలీపట్నం పూర్వంలో మసులీపట్నం అని పిలిచే బందరు పట్టణం. ఇక్కడ పోర్చుగీసు, డచ్, ఫ్రెంచ్, బ్రిటిష్ వ్యాపారస్తులు వచ్చి స్థిరపడ్డారు. బ్రిటిష్ పాలనా కాలంలో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో ఈ సెయింట్ ఆండ్రూ చర్చ్ నిర్మింపబడింది. ఇది ప్రొటెస్టెంట్ చర్చి, ఆంగ్లికన్ క్రైస్తవ సాంప్రదాయానికి చెందినది. ఈ చర్చి యొక్క నిర్మాణం గురించి తెలుసుకుందాం. ఈ చర్చి ప్రత్యేకత దాని నిర్మాణ శైలి. గోతిక్ ఆర్కిటెక్చర్లో నిర్మించిన ఈ చర్చి పొడవైన ఆర్చి విండోలు, స్టీపుల్ టవర్, అందమైన గడియార స్తూపం కలిగి ఉంది. లోపలికి వెళ్ళినప్పుడు మనకు కలపతో చేసిన బెంచీలు, క్రాస్, వింటేజ్ డిజైన్లు కనిపిస్తాయి. ఈ భవనం సున్నపురాయి ఇటుకలతో బలంగా నిర్మించబడింది. ఈ చర్చి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత యూరోపియన్ వాణిజ్యవేత్తలు మరియు క్రైస్తవ మిషనరీల కోసం ఈ చర్చి ప్రార్థనా స్థలంగా ఉపయోగపడింది. ఇప్పటికీ ప్రతి ఆదివారం ప్రార్థనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రత్యేకంగా క్రిస్మస్, ఈస్టర్ పండుగల సమయంలో చర్చి వెలుగులతో అలంకరింపబడుతుంది. అప్పుడు ఇక్కడి వాతావరణం మరింత అందంగా ఉంటుంది.
చర్చి యొక్క చారిత్రాత్మక ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. ఈ చర్చి కేవలం ఆరాధనా స్థలం మాత్రమే కాదు, బ్రిటిష్ కాలం నాటి వారసత్వాన్ని గుర్తు చేసే చారిత్రాత్మక కట్టడం కూడా. మచిలీపట్నం చరిత్రను చెప్పే సాక్ష్యాలలో ఇది ఒకటి. ఇక్కడి ప్రశాంత వాతావరణం, పాతకాలపు నిర్మాణం పర్యాటకులను ఆకట్టుకుంటాయి. ఈ చర్చి యొక్క పునర్నిర్మాణం గురించి కొంత తెలుసుకుందాం. కాలక్రమంలో తుఫానులు, వర్షాలు, తీర ప్రాంత వాతావరణం వల్ల చర్చికి నష్టాలు కలిగాయి. పాత కలప కరుపులు, పైకప్పు భాగాలు దెబ్బతిన్నాయి. దాంతో ఇరవయో శతాబ్దంలో ఒకసారి రిపేర్ చేయబడింది. ఇటీవలి సంవత్సరాల్లో స్థానిక సిఎస్ఐ డయాసిస్ ఆధ్వర్యంలో చర్చి రీకన్స్ట్రక్షన్ చేపట్టారు. పైకప్పు భాగాలను మరమ్మత్తు చేశారు. పాత కలప బీములను మార్చి కొత్తవి వేశారు. విండోలు, తలుపులు రీడిజైన్ చేసి బలపరిచారు. చర్చి ప్రాంగణాన్ని పునర్నిర్మించి అందంగా తీర్చిదిద్దారు. ఇలా పాత నిర్మాణ శైలిని కాపాడుతూ ఆధునిక సదుపాయాలను కలిపి చర్చిని మళ్లీ సరికొత్తగా తీర్చిదిద్దారు. ఈ చర్చి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ చర్చి సిఎస్ఐ కృష్ణా గోదావరి డయాసిస్ కథెడ్రల్గా ఇప్పటికీ క్రైస్తవ సమాజానికి ముఖ్య ప్రార్థనా స్థలం. ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతాయి. క్రిస్మస్, ఈస్టర్ పండుగల సమయంలో వెలుగులు, అలంకరణలతో ఈ చర్చి మరింత అందంగా మారుతుంది. చారిత్రక వారసత్వం. సెయింట్ ఆండ్రూ చర్చ్ కేవలం ఆరాధనా స్థలం మాత్రమే కాదు, బ్రిటిష్ వలస పాలన కాలం నుంచి నేటి వరకు మచిలీపట్నం చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తోంది. పాత నిర్మాణం, కొత్త నిర్మాణం కలిపి ఇది ఒక చారిత్రాత్మక వారసత్వ కట్టడం. ఇలా మచిలీపట్నం సెయింట్ ఆండ్రూ చర్చ్ ఒక ఆధ్యాత్మిక, చారిత్రక, ఆర్కిటెక్చర్ అద్భుతం. మీరు ఎప్పుడైనా మచిలీపట్నం వస్తే తప్పకుండా ఈ చర్చిని సందర్శించండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు పొందడానికి ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో మాకు పంపించండి. Thank you.